గురుగారు, ఇప్పుడు ఇంట్లో కుటుంబ సభ్యులు అన్నాక ఒక్కొక్కరు డబ్బుని ఒక్కొక్క రకంగా దాచుతూ ఉంటారు. ఆడవాళ్ళు అయితే కిచెన్లో పోపు డబ్బాలలో దాచుతారు. అదే మగవాళ్ళు అయితే ఇంకా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు దాచుతూ ఉంటారు. అలా ఎక్కడ పడితే అక్కడ డబ్బుని దాచొచ్చు అంటారా?
డబ్బులు దాయటానికి ఏ ప్రదేశము అనుకూలంగా ఉంటే ఆ ప్రదేశంలో దాస్తారమ్మా. ఇది దాయదగిన స్థలమా కాదా అని ఆలోచనే ఉండదు. స్త్రీలు పోపు డబ్బాలలోనూ, మడత పెట్టిన వాళ్ళ బట్టల్లోనూ, లేకపోతే పరుపుల కింద ఇక్కడ ఇట్లా దాస్తూ ఉంటారు.
బట్టలలో,
ఇది ఏంటంటే వాళ్ళ ఉద్దేశము, ఇది ఎవరికి కనపడకూడదు, అవసరం వచ్చినప్పుడు మనకి నాకే పనికి రావాలి, అక్కడ కనపడితే ఇది ఎవరైనా తీసి ఖర్చు పెట్టేసుకుంటారు అని. ఇది పోపు డబ్బాలలో దాయటం చాలా సర్వసాధారణమైన విషయం, ఇప్పటిది కాదు, ఓ అనాది నుంచి వస్తుంది ఇది. ఇంతెందుకు, నా చిన్నప్పుడు నాకు 8-10 ఏళ్ళ వయసు ఉన్నప్పుడు ఎక్కడైనా డబ్బులు కనపడితే తీసుకొని వెళ్ళి బయట చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ ఏవో కొనేసి తినేసేవాడిని. ఆ డబ్బులు తీయకూడదు, తీస్తే తప్పు అన్న విషయం కూడా ఉండేది కాదు. తర్వాత పెద్దవాళ్ళు కోపడ్డప్పుడు అప్పుడు తెలిసేది, ఓహో ఇది తీయకూడదు అని. వీడేదో తీసుకెళ్తున్నాడు అక్కడెక్కడ పెడితే అని వాళ్ళు నాకు కనపడకుండా ఎక్కడెక్కడో దాచేవాళ్ళు. మా పెద్దక్క ఉండేది. అప్పుడు నాకు నా వయసు దాదాపు 10 ఏళ్ళు అంటే ఆమె ఓ 25 ఏళ్ల వయసు ఉండేది. నేను ఇంట్లో అందరికంటే చిన్నవాడిని. ఆమెకు పెళ్ళయింది, భర్త ఉన్నాడు. మా ఇంట్లోనే ఇంకొక పోర్షన్ అద్దెకు తీసుకున్నది. అటు ఇటు తిరుగుతూనే ఉండటం మనం, రెండిళ్ళు మనవే, స్వతంత్రం. వాళ్ళకి పిల్లలు లేరు, ఇంకా నేనే వాళ్ళ కొడుకుని అనుకునేవాళ్ళు. ఎందుకు చెప్తున్నానంటే ఎప్పుడో జరిగినవి పోపు డబ్బాలు అనగానే గుర్తుకొచ్చి ఉన్న ఫలంగా చెప్పేస్తున్నాను. ఆమె కూడా డబ్బులు ఎక్కడైనా పెడితే నేను తీసుకొని వెళ్ళిపోయేవాడిని, అసలు అడిగేవాడిని కాదు. తర్వాత తీసావారా అంటే ఏదో అపరాధ భావం, లేదు లేదు నేను తీయలేదు అని చెప్పటం, అయ్యో ఇక్కడ పెట్టాను ఏమైపోయినాయో అని బాధపడటం. కానీ తనకి తెలుసు నేను తీశానని. అంటే ఆ రెస్పెక్టు అట్లా ఉండేది పిల్లలకి. నువ్వు డబ్బులు తీసావు, అది చేసావు అని చెప్పటం, కొట్టడం ఇట్లా ఉండేది కాదు ఆ కాలంలో. ఓహో వీడు డబ్బులు తీస్తున్నాడు, ఇది తెలియకుండా దాచిపెట్టాలి అంటే ఆమెకు ఉండే వనరులు ఆమెకు ఉన్నాయి. అందులో ఒకటి పోపుల డబ్బా, అందులో పెట్టేయటం. అప్పుడు ఏంటమ్మా కాయిన్సే, ఒక 10 పైసల బిల్ల అంటే ఎంత వాల్యూ అనుకున్నారు అప్పుడు. ఒక 10 పైసల బిల్ల, 5 పైసల బిల్ల దొరికితే దాంతో ఎన్నో చాక్లెట్లు వస్తాయి, బెల్లం ముద్దలు వస్తాయి, చింతపండు బెల్లం కలిపిన ఉండలు బోలెడు దొరుకుతాయి, బిస్కెట్స్ వస్తాయి.
సోడా వస్తుంది, గోలీ సోడా, లెమన్ వస్తుంది. ఇంకా ఇట్లాంటివి ఎన్నో, పల్లీలు, బెల్లం పల్లీలు, బెల్లం కలిపిన నువ్వులు, గసాలు, ఇట్లాంటివి ఎన్నో. లేవిడి పట్టీలు అంటారు, లేకపోతే కోకోనట్ స్వీట్ అంటారు కదా ఇప్పుడు, కొబ్బరి బెల్లం, ఇవన్నీ బోల్డ్ వచ్చాయి అప్పుడు.
అవును.
అంటే ఈ 10 years ఏజ్లో మన టేస్ట్ బడ్స్ ఎట్లా ఉంటాయి ఒక అమ్మాయికి అబ్బాయికి, ప్రతిదీ కొత్త టేస్టే, తినాలి తినాలి అనిపిస్తుంటాయి అన్నమాట. తీసుకెళ్ళటం, తినేయటం, లెమన్ తాగేయటం, రావటం ఇది. అప్పుడు 10 ఏళ్ళు, ఇప్పుడు 10 ఏళ్ళు ఉంటే పిల్లల్ని మీరు బయటికి పంపించడానికి భయపడతారు. అప్పుడు అదేం లేదు. 10 ఏళ్ల పిల్లలు, 12 ఏళ్ల పిల్లలు కూడా ఉన్న ఊర్లో ఉన్న సందులు గొంతులన్నీ తిరిగేసి వచ్చేవాళ్ళు, భయం లేదు. ఇట్లా కిడ్నాప్ అవుతారేమో, దొంగలు ఎత్తుకపోతారన్న భయం లేదు. సమాజం సురక్షితంగా ఉండేది. ఇప్పుడున్న భయాలు అప్పుడు లేవు. ఇంకా వెళ్ళేసి ఆమె ఎంతో జాగ్రత్తగా పోపుల డబ్బాలో పెట్టాను, ఇది ఎవరికి కనపడదు అనుకునేది. నాకు చాలా సులభంగా తెలిసిపోయేవి ఎక్కడ పెట్టిందో ఆమె. ఉన్నాయి అప్పుడు ఏంటి పెద్ద పెద్ద ఇల్లు, 4 బెడ్రూమ్ల ఇళ్ళు ఏం కావు, 2 గదులు ఉంటాయి, ఒకటి వంటగది, ఒకటి బెడ్రూమ్, వచ్చిన వాళ్ళు అక్కడే కూర్చుంటారు అంతే. ఎక్కడ కనపడకపోతే వంటగదిలోకి వెళ్ళి అక్కడ ఇక్కడ చూస్తే ఒక 10 డబ్బాలు ఉండేవి. అందులో రకరకాల పోపు సామాన్లు ఇవన్నీ పెట్టుకుంటారు. ఆ డబ్బాలు తీసి ఒకసారి ఇట్లా కొట్టి చూసామంటే కన్ను మన శబ్దం వస్తే అందులో కాయిన్ ఉన్నట్టు లెక్క. ఇది తీస్తే నిజంగానే ఉండేవి. ఒక 4-5 కాయిన్స్ ఉన్నా నేను ఒకటే తీసుకునేవాడిని.
ఆహా!
సో అక్కడ కూడా వాళ్ళకి భద్రత లేకుండా పోయింది డబ్బులు దాచడంలో. ఇది గుర్తుకొచ్చి చెప్తున్నా. అయితే ఈ పోపుల డబ్బాల్లో సుగంధ ద్రవ్యాలు ఉన్నటువంటి డబ్బాలలో డబ్బులు దాచుకోవచ్చు. కానీ మనం కట్టుకొని విడిచేసి కట్టుకొని విడిచేసే బట్టలు కొన్ని ఉంటాయి. విడిచేస్తారు, ఉతుకుతారు, మళ్ళీ ఇస్త్రీ చేస్తారు, అవే తీసుకొచ్చి పెడతారు, మళ్ళీ అవే కట్టుకుంటారు. ఇటువంటి వస్త్రాలలో వాటి మడతల్లో డబ్బులు పెట్టకూడదు. కొత్త వస్త్రాలు ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు. అలాగే మంచం కింద కానీ మంచం పైన కానీ డబ్బులు ఎప్పుడు పెట్టకూడదు. ఇవి దరిద్ర హేతువులు. సో నేను చెప్పేది ఏంటంటే ఇట్లా పోపుల డబ్బాలలో ఇక్కడ అక్కడ డబ్బులు పెట్టుకునే అవసరం ప్రస్తుతం లేకపోవచ్చు. ఒకవేళ దాచుకోవాలనుకుంటే దానికి ఇంతకంటే బెటర్ ప్రొసీజర్స్ ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసి ఉంటాయి. ఇప్పుడు దాచుకున్నా కూడా నాణాలు ఎవరు దాచుకునే అవసరం లేదు, అందరూ నోట్లే దాచుకుంటారు.
అవును.
దాచుకునే పద్ధతిలో దానికి దాచుకోవచ్చు. అయితే సుగంధ ద్రవ్యాల దగ్గర మీరు డబ్బులు తప్పకుండా దాచుకోవచ్చు. పోపుల డబ్బాలు సుగంధ ద్రవ్యాల కిందకి రావు చాలా వరకు. అందులో ఏముంటాయి పోపుల డబ్బాలో మీకు తెలిసినే కదా, ఆవాలు ఇట్లాంటివి ఉంటాయి. అందులో డబ్బులు దాచుకోరు. సుగంధ ద్రవ్యాలు మీరు లవంగాలు దాచుకున్న డబ్బా ఉంది, అందులో వేసుకోవచ్చు. అట్లాగే ఇలాచీలు దాచుకునే డబ్బా ఉంది, అందులో వేసుకోవచ్చు. ఇట్లాంటివి పనికి వస్తాయి. కానీ ఎప్పుడు కూడా మీరు పోపుల డబ్బాలలో, ఇంకా మంచం కింద, వాడుతున్న బట్టల మడతల్లో, మంచం పైన, ఇటువంటి వాటి చోట్ల డబ్బులు దాయకండి.
ఓకే.
వంటగదిలో దాయవచ్చు, వంటగదిలో దాయవచ్చు. ఎక్కడైతే మనం వంట చేస్తున్నామో, స్టవ్ ఉందో దాని కింద సొరుగుల్లో డబ్బులు దాయకూడదు. అగ్ని ఉండే దగ్గర దాయకూడదు, ఎప్పుడు దాయకూడదు. అది డబ్బులు లేకపోవటమే కాదు, అనర్థదాయకం కూడా. సో పడక గదిలో మీరు చక్కగా బీరువాలో వారికి తెలియకుండా ఇక్కడ ఒకటి దగ్గర దాచుకోవచ్చు, దానివల్ల నష్టం ఏమీ లేదు.